చాలా శాస్త్రీయ నృత్య థీమ్ దేవుళ్ళు మరియు అవతారాల కథలపై ఆధారపడి ఉంటాయి. ఓకేనా? ఊహలు. సాంప్రదాయ కళలు సాంప్రదాయాలకు కట్టుబడి తమ వారసత్వాన్ని కాపాడుకుంటాయి. అవును కదా, సాంప్రదాయ కళలు సాంప్రదాయాన్ని కాపాడు. ఎస్. శాస్త్రీయ నృత్యం అంటే ఎట్లుంటుంది నాన్న? Traditional dance. Traditional dance ఎప్పుడు కూడా మనకి ఆ దేవుళ్ళ మీద అవతారాల మీద ఉంటాయి. వాటి ద్వారా అంటే నెక్స్ట్ Heritage అంటే నెక్స్ట్ జనరేషన్కి మనకు సంబంధించినటువంటి ఆచారాలు కావచ్చు, ఆ విలువలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు తీసుకెళ్తూ ఉంటాం. సో ఫస్ట్ది గమనిస్తే మీకు అదే కనిపిస్తుంది. ఏంటి? సాంప్రదాయ కళలు సాంప్రదాయాలకు కట్టుబడి తమ వారసత్వాన్ని కాపాడుకుంటాయి. ఎస్, అవును. సెకండ్ది, కొత్త థీమ్లో ఆసక్తికరంగా లేవు. మీకు అనిపిస్తాయి ఇక్కడ, అరే అవి కరెక్ట్ లేదు కాబట్టి ఇట్లా అయిందని. ఇక్కడ నీకు స్టేట్మెంట్లో ఏమైనా కొత్త థీమ్ గురించి మాట్లాడిండా? ఆయన పని ఆయన చేసుకున్నాడు, ఆయన ట్రెడిషనల్ డ్యాన్స్ గురించి మాట్లాడిండు అంతే. నువ్వు కింద ఊహించుకోవాల్సింది ట్రెడిషనల్ డ్యాన్సే, నీకు కొత్త డ్యాన్స్ ఎందుకు మళ్ళా? తప్పు కదా. సో సెకండ్ది రాంగ్.